హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ అయితే రెండు స్వీట్ రెసిపీస్ అయితే ట్రై చేస్తున్నాను. అవి చాలామందికి వచ్చే ఉంటాయి, బట్ నేనైతే ట్రై చేస్తున్నమాట. క్యారెట్ హల్వా ఒకటి అండ్ గులాబ్ జామున్ ఒకటి. గులాబ్ జామున్ అయితే అందరికీ వచ్చు, క్యారెట్ హల్వా కూడా అందరికీ వచ్చేమో, బట్ నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను క్యారెట్ హల్వా. ఎందుకు చేస్తున్నానంటే జస్ట్ చాలాసార్లు చూసానమాట క్యారెట్ హల్వా ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ అది క్యారెట్ నార్మల్గానే నాకు ఎందుకో తినాలనిపించదు. బట్ హల్వా చేసినంత మాత్రం తినాలనిపిస్తుందా లేదా అనేది అందుకోసం అని చెప్పేసి నేను చేయలేదనమాట. బట్ ఈసారి ఇంట్లో క్యారెట్స్ అయితే ఉన్నాయని చెప్పి ట్రై అయితే చేస్తున్నాను. ఈ రెసిపీస్ నేను వన్ వీక్ బ్యాక్ చేశాను. అప్పుడు బాగా వర్షాలు పడుతూ ఉండే అనమాట. సో పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు ఆ టైంలో, అప్పుడు చేశాను అనమాట పిల్లల కోసమని. ఇంకా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదో ఒకటి కావాలి అంటూ ఉంటారని చెప్పి ఇదైతే చేశాను.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే క్యారెట్ హల్వా చేద్దాం అనుకుంటున్నాను. సో క్యారెట్ హల్వా కోసమని క్యారెట్ అయితే తురిమి పెట్టుకున్నాను. ప్రిపేర్ అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. సో క్యారెట్ హల్వా ప్రిపేర్ చేద్దామని. అండ్ విపరీతమైన వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడుతున్నందుకు స్కూల్స్కి మళ్ళీ హాలిడే ఇచ్చారు కంటిన్యూస్గా. మండే నుంచి, మండే ఒకరోజు వెళ్ళారనుకుంటా స్కూల్కి, ట్యూస్డే, వెనస్డే, థర్స్డే, ఫ్రైడే, మరి ఇవాళ థర్స్డే, రేపు ఫ్రైడే, ఇంకా మొత్తానికి హాలిడేస్. జూలైలో స్కూల్ జాయిన్ చేసామనుకోండి, జూలైలో జాయిన్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళు త్రీ టు ఫోర్ డేస్ మాత్రమే స్కూల్కి వెళ్ళారు. సో కంటిన్యూస్గా వర్షాలు అండ్ వర్షాలతో పాటు హాలిడేస్ కూడా వస్తున్నాయి. చూసారు కదా వయనాడులో ఎంత ఘోరంగా అయిపోయింది. సో మేము ఇంతవరకు ప్రీవియస్గా ఉన్న ప్లేస్కి వయనాడ్ జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ అనమాట, అంతే దూరం ఉండేది. ఈ కొండలన్నీ, కొండ చర్యలన్నీ ఇట్లా పడిపోవడం వల్ల, స్లైడింగ్ అవ్వడం, ల్యాండ్ స్లైడింగ్ అవ్వడం వల్ల ఎంతమంది చనిపోయారు కదా. నిజంగా ఇక్కడ కొడగులో చాలా వర్షాలు ఉన్నాయి. అసలు మన సైడ్కి ఇక్కడికి తేడా, మేము వచ్చి ఇక్కడికి త్రీ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది కదా. టూ ఇయర్స్లో మేము వచ్చిన ఇయర్ కొద్దిగా వర్షాలు ఎక్కువగానే ఉండే. అండ్ లాస్ట్ ఇయర్ అసలు ఇంత వర్షాలు అయితే మాకు కనిపించలేదు, ఇంత వర్షాలు లేవు. స్కూల్స్కి కూడా అసలు one day two days holidays ఇవ్వడం చాలా ఎక్కువ అంత ఉండే. బట్ ఈసారి అయితే విపరీతమైన వర్షాలు ఉన్నాయి. విపరీతంగా ఆ వర్షాల వల్ల ఎంత ఇబ్బంది అవుతుందో, ప్రతిరోజు చాలా వర్షము, విపరీతమైన వర్షము, ల్యాండ్ స్లైడింగ్ అవుతుంది, ఎక్కడ పడితే అక్కడ ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో మేము ఉండే ప్లేస్ కొద్దిగా హిల్ స్టేషన్లా ఉంది కాబట్టి వర్ష వాటర్ రావట్లే, కానీ మిగతా ప్లేసెస్లో అయితే చాలా వరకు ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేసినాయి అనమాట. ఎంత అంత ఈజీగా లేదు వర్షాకాలం ఇక్కడ ఈసారి, అంతవరకు అన్నాం కదా. సో చూడ్డానికి దూర ప్రాంతాలు ఎలా ఉంటాయి, చూడ్డానికి మనకు చాలా సూపర్గా ఉంటాయి, అబ్బా ఎంత హాయిగా ఉంటుంది అక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటాం. కానీ దగ్గరకు వచ్చినాక ఉండడం అనేది చాలా కష్టం అన్నమాట ఇక్కడ కొడగు లాంటి ప్లేస్లో అయితే. వేరే ప్లేసెస్లో తెలియదు కానీ ఇప్పుడైతే అనిపిస్తుంది చూడ్డానికి సమ్మర్లో బాగుంటుంది, కానీ ఈ రైనీ సీజన్లో మాత్రం కొడగులో ఉండడం అనేది చాలా కష్టమే.
సో ఇంకా ఈ విషయానికి వదిలేసేస్తే, సో ఇప్పుడైతే మనం క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. సో ఆల్మోస్ట్ క్యారెట్ అయితే బాగా ఫ్రై అయింది. మనకి ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, మంచి కలర్ కనిపించాలి, గోల్డెన్ కలర్కి రావాలి. అండ్ మనం ఫ్రై చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో మనకు స్మెల్ కూడా తెలుస్తూ ఉంటుంది అన్నమాట. క్యారెట్ ఏ విధంగా ఫ్రై అయింది ఎంతవరకు అనేది తెలుస్తూ ఉంటుంది. పచ్చి వాసన పోయి మంచిగా స్మూత్గా అవ్వాలన్నమాట క్యారెట్ అయితే. వాళ్ళు ఇంకా పిల్లలకి ఎట్లా హాలిడేస్ కదా, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. సో రోజుకు ఒక ఐటమ్ అడుగుతూ ఉంటారు, ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళు అట్లీస్ట్ తినకపోయినా సరే వాళ్ళు అడిగినందుకు చేసి పెట్టినందుకు హ్యాపీ అనమాట. చూస్తున్నారా, వర్షం అయితే విపరీతంగా పడుతుంది. ఇంకా వర్షానికి అసలు ఏం తిరిగే లేదు అసలు. ఇంత వర్షంలో, వర్షపాతంలో మేము వంట రూమ్లో ఉండి పని చేస్తుంటే మాకు ఈ వర్షం కనిపిస్తుంది. క్యారెట్ హల్వా చేసేప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ఈ విధంగా క్యారెట్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసుకున్న తర్వాత అది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి అండ్ మంచిగా ఫ్రై అయితే అవ్వాలి. మనం ఫ్రై చేస్తూ ఉంటే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ నేను ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అనుకోండి, ఫైవ్ టు కాదు ఓన్లీ ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా ఫ్రై చేశాను. Five to ten minutes fry చేస్తేనే అది మంచిగా ఉంటుంది, కొంచెం బాగా ఉడకాలన్నమాట. సో ఎంత ఎక్కువగా ఫ్రై చేస్తే అంత పచ్చి వాసన అనేది పోయి మంచిగా స్మెల్ వస్తుంది. ఇక సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ పాలైతే వేడి చేశాను. సో పాలైతే పోయాలి. ఇది పాలల్లోనే బాగా ఉడకాలన్నమాట. ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో పాలు పోసిన తర్వాత ఈ క్యారెట్ ఇంకా బాగా ఉడకాలన్నమాట. పాలల్లో కూడా మంచి స్మెల్ అయితే వస్తుంటుంది చేస్తున్నప్పుడు. కానీ దీనికి క్యారెట్ హల్వాకి ఏంటి అంటే పాలు బాగా పడతాయి. మనం నార్మల్ మిల్క్ కన్నా క్రీమ్ మిల్క్ తీసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను అందుకే క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. సో అది మంచిగా ఉడకాలన్నమాట, కొంచెం టైం పడుతుంది, మెల్లగా అది ఉడకనివ్వండి. సో పాలు అనేవి కొద్దిగా ఎక్కువగానే పడతాయి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మంచిగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇది బాగా ఉడుకుతున్నప్పుడే ఇలాచీ పౌడర్ అయితే వేయాలి. సో ఇలాచీ వేసేస్తున్నాను నేనైతే డైరెక్ట్గా. క్యారెట్ అనేది బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం చక్కెర అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సైడ్ అయితే క్యారెట్ హల్వా రెడీ అవుతుంది. అంత లోపలే ఇంకా గులాబ్ జామ్ కూడా చేయాలని చెప్పేసి అడిగారు మా పిల్లలు. సో ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాము, ఎంటీఆర్. ఎంటీఆరే బాగుంటుంది, నాకు కొంచెం వేరే గులాబ్ జామ్స్ అంతగా టేస్టీగా అనిపించవు. ఎంటీఆర్ అయితే ఓకే బాగుంటుంది. సో ఎంటీఆర్ గులాబ్ జామ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది ఒక సైడ్ ఫ్రై అవ్వనివ్వండి. క్యారెట్ హల్వా బాగా కుక్ అయిన తర్వాత ఇది కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, మినిమం టెన్ మినిట్స్ అయితే పడుతుంది. అది కుక్ అయ్యే లోపల మనం ఈ విధంగా గులాబ్ జామ్కి పిండి అయితే రెడీ చేసుకుందాం. దీన్ని తడుపుకోవాలి కదా. సో కొద్ది గులాబ్ జామ్ తడిపేటప్పుడు కొద్దిగా పాలు వేసుకొని తడుపుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ పాలతో తడుపుకుంటే స్మూత్గా వస్తాయి అన్నమాట బాల్స్. బట్ నేను ఎన్నిసార్లు చేసినా సరే అవి బ్రేక్ అవుతూ ఉంటాయి. అట్లీస్ట్ ఈసారి ట్రై చేద్దాం, బ్రేక్ అవ్వకుండా ఉంటాయేమో చూద్దాం.
క్యారెట్ హల్వా బాగా ఉడుకుతుంది అన్నమాట. క్యారెట్ చూస్తున్నారా? చూడ్డా చూస్తుంటే నోరూరిపోతుంది. కలర్ అంతా బాగుంది, మంచి రెడ్డిష్ గోల్డెన్ లాగా నడుస్తుంది. మంచి ఆరెంజ్ కలర్లో ఎంత బాగా కుక్ అవుతుందో చూడండి. ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్. ఈ గులాబ్ జామ్కి మనం పిండి తడిపేటప్పుడు కొద్దిగా పాలు వేసుకొని తడుపుకోవాలన్నమాట. వాటర్తో కాకుండా పాలతో తడుపుకుంటే గులాబ్ జామ్స్ అనేవి మెత్తగా అవుతాయన్నమాట. బాల్స్ అనేవి మెత్త మెత్తగా వస్తాయి. అండ్ ఈ గులాబ్ జామ్ చేసేటప్పుడు కొంతమంది ఏమో పిండిని మనం బాగా ఎంత బాగా మనం నీట్ చేస్తే అంత బాగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి గులాబ్ జామ్స్ అంటారు. కొంతమంది అసలు ఏం అవసరం లేదు, సింపుల్గా మనం జస్ట్ తడిపి పక్కన పెడితే చాలు అంటారు. కానీ ఏమో అసలు నా నిజానికి పర్ఫెక్ట్గా గులాబ్ జామ్స్ అయితే నాకైతే రావు. ఎన్నిసార్లు చేసినా దాంట్లో అంత నీట్గా అయితే ఎప్పుడు రాలేవు. కాకపోతే అది ఇష్టం అన్నమాట, గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం. అందుకని చేసుకోవడం తప్పితే విరిగినా మనం విరగకుండా ఏం తినం కదా అన్నట్టు తినేస్తాం. కానీ చూడ్డానికి పర్ఫెక్ట్ షేప్ ఉంటే, చూడ్డానికి మంచిగా అనిపిస్తే కనుక మనకు ఏదైనా తినాలని కోరిక అనేది ఎక్కువగా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట ఇంకోసారి చేసుకోవడానికి కూడా. బట్ నాకు ఇవి సరిగ్గా రాకపోవడం వల్ల నాకు ఇవి చేసుకోవాలంటే ఇంట్రెస్టే రాదు అసలు. ఎంత ఇష్టమైనా సరే చూడ్డానికి కొంచెం బాగుండాలి కదా చేస్తే. సో డవ్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. పైన కొంచెం నెయ్యి వేసేసి మళ్ళీ పక్కన పెట్టేస్తా పిండి ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్. సో పిండి పైన కొద్దిగా ఈ విధంగా చేయికి నెయ్యి రాసుకొని మనం ఎక్కడ పగులు లేకుండా పిండి నీట్ నీట్గా మనం ముద్దలాగా చేసుకోవాలి. క్యారెట్ చూస్తున్నారా ఎంత బాగా ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు మనకు మంచి సువా సువాసన వస్తుంది అన్నమాట, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కొన్ని ఎక్స్ట్రా పాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ నేనైతే యాడ్ చేసుకున్నాను, అంత అవసరం లేదు. సో మనము పాలు ఒకేసారి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా పాలు కా వేడి చేసి అందులోనే క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ మనం కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉంటే మనకు అది మంచిగా ఉడికిన తర్వాత మనం యాడ్ చేస్తూ ఉంటే కొంచెం క్రీమీ స్ట్రక్చర్ వస్తుందన్నమాట. కొంచెం మిల్క్ ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. అందుకే నేను విడతల వారీగా కొంచెం కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత మంచి స్మెల్ అయితే వస్తుంది. అది మంచిగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. బట్ మనము ఏం చేయాలంటే సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి, మరి హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది అనమాట. సిమ్లో పెట్టి మెల్లమెల్లగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత బాగా ఉడికిన తర్వాత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ బాగానే ఉడికింది కదా, ఇప్పుడు మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు.
క్యారెట్ హల్వా బాగా ఉడికిన తర్వాత మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. బట్ షుగర్ ఎంత అనేది తెలియదు, నేను జస్ట్ ఒక చిన్న ఐడియాతో వేసేస్తాను అనమాట. అందాజగా ఎంత వేయాలి అనేది టేస్ట్ చూసుకుంటే సరిపోతుంటే వేసుకుంటాను, బట్ పక్కా కొలతలు అయితే తెలియదు నాకు. సో షుగర్ యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికితే సరిపోతుంది అనమాట, రెడీ అవుతుంది. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పైనుంచి యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసినా చేయకపోయినా టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది క్యారెట్ హల్వా అయితే. ఇంకా కొంచెం షుగర్ అయితే పడుతుందేమో అనిపిస్తుంది. సో మళ్ళీ పైనుంచి కొంచెం షుగర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా ఉండాలి కదా. నేను చాలా పెద్దవి రెండు క్యారెట్స్ అయితే తీసుకున్నాను. సో పెద్ద క్యారెట్స్ రెండు వేసుకుంటే నాకు ఈ మాత్రం అయితే అయిందన్నమాట క్యారెట్ హల్వా. ఇలాచీ అయితే అందులోనే వేసేసాను కదా మధ్యలోనే, సో మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది ఇప్పుడే. సో క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ గులాబ్ జామున్ చేద్దాం అనుకున్నాం కదా, సో దానికోసం అయితే ఫస్ట్ పాకం రెడీ చేసుకోవాలి. ఇది తీసి పక్కన పెట్టేసి ఇంకా పాకానికి పెట్టుకుంటాను అనమాట. వేసేటప్పుడే ఇందులోనే మనం ఇలాచీలు వేసుకుంటే సరిపోతుంది. ఆ స్పెషల్గా పౌడర్ లాగా వేయాల్సిన అవసరం ఏం లేదు. పౌడర్ వేస్తే ఏంటి అంటే తొందరగా కలిసిపోతుంది అనమాట. మనం పౌడర్లా వేయకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెంకి పాకం అయితే పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఎలాంటి వాళ్ళకైనా వచ్చేస్తుంది. ఎందుకంటే కొద్దిగా చక్కెర వేసి అందులో కొంచెం వాటర్ వేసి మనం కలుపుకుంటే సరిపోతుంది అనమాట. సో పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలాచీలు కూడా ఇందులో వేసాం కదా, ఇంకా అది అది మెల్లగా మెల్ట్ అవుతుంది. ఇంకా అది మెల్ట్ అవ్వని అంతవరకు మనం బాల్స్ అయితే చేసుకోవాలి. క్యారెట్ హల్వా ఇంకా కొంచెం ఉడకాలేమో, అందుకే సైడ్కి అయితే పెట్టేశాను. మెల్లగా కొంచెం ఉడికిన తర్వాత సర్వ్ చేసుకొని తినేయడమే. ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా బాగుంటుంది క్యారెట్ హల్వా. సో మనం చేసుకునే దాన్ని బట్టి డిజర్ట్ లాగా చేయాలి అంటే కనుక చల్లగా తింటేనే బెటర్ ఉంటుంది. ఓకే, సో మనం బాల్స్ అయితే వేసుకుందాం. పిండి రెడీగా ఉంది కదా, ఒక్కొక్క చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడే సమస్య స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు నేను రెడీగా చేశాను కానీ ఇప్పుడు బాల్స్ చేసేటప్పుడు నాకు ఈ విధంగా పగుళ్ళు వస్తాయన్నమాట. సో నేను ఎంత మంచిగా చేసినా ఈ విధంగా ఇట్లా చేస్తే ఇట్లా ముక్కలు అయిపోతుంది పిండి. సో నెయ్యి రాసుకొని చేసినా ఇలాగే ఉంటుంది, నెయ్యి రాసుకోకపోయినా ఇలాగే ఉంటుంది. అసలు ఫ్రై కూడా నాకు ఫ్రై చేసేటప్పుడు కొంచెం కొంచెం అనిపిస్తుంది పగుళ్ళలాగా. ఆ ఫ్రై అయిన తర్వాత మనం ఎప్పుడైతే పాకంలో వేస్తామో ఇంకా అప్పటికైతే మొత్తానికి అవి రెండు ముక్కలే వస్తాయి అన్నమాట. మనం స్పూన్తో కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇంకా అవి ముక్కలే వస్తే తీసుకొని తినడమే. ఇదే సమస్య నాకు గులాబ్ జామ్స్ బాల్స్ సరిగా రావు, రౌండ్ షేప్లో వస్తాయి కానీ అతుకులుతో వస్తాయి అన్నమాట, అతికించినట్టే ఉంటుంది, రెండు పిండి ముద్దలను అతికించినట్టే వచ్చేస్తుంది. సో ఇదే సమస్య.
కొంచెం నెయ్యి రాసుకొని చేసినా కూడా అలాగే ఉంటుంది. మరి మరి దీనికి ఏమైనా చిప్ టిప్ ఉంటే నాకు చెప్పండి. అసలు బాల్ అనేవి పగుళ్ళు రాకుండా టీవీలో చూపిస్తారు కదా, ఇంత రౌండ్ బాల్ గులాబ్ జామ్ ఎంత క్యూట్గా ఉంటుందో అసలు చూస్తేనే తీసేసుకొని నోట్లో వేసుకోవాలనిపిస్తుంది. అంత బాగా వస్తే కనుక బాగుంటుంది. బట్ నేను నా జీవితంలో ఒకసారి అంత రౌండ్గా అసలు పగులు లేకుండా గులాబ్ జామ్ చేస్తానా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకు గులాబ్ జామ్ అంటే ఈ విధంగా అదొక రకమైన ఇంట్రెస్ట్ లేండి. ఫస్ట్ చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకొని వస్తాను. కొంచెం పగులు అయితే వస్తున్నాయి, ఇప్పుడు కూడా పగులు వస్తున్నాయి. ఆ పగులను పుడవడం కోసమే నెయ్యి తీసుకొని వాటిని క్లోజ్ చేస్తున్నాను అనమాట. ఓకే, పెద్ద పెద్దగా చేస్తే నావి ముక్కలై మొత్తం అది గులాబ్ జామ్ హల్వాలాగా అయిపోతుంది అనమాట. సో అందుకే నేను ఇంత చిన్నగా పాకం ఇంకా కావాలి, చక్కెర ఇంకా కరగలేదు, ఇగో ఇంకా చిన్న చిన్న బబుల్స్ లాగే ఉండిపోయింది. దీనికి కొంచెం టైం పడుతున్నట్టుంది, మెల్లగా మెల్ట్ అవ్వనివ్వండి. చూస్తున్నారా, నేను గులాబ్ జామ్ చేస్తే ఈ విధంగా వచ్చాయన్నమాట. కొంచెం క్రాక్స్ అయితే వచ్చాయి, అన్నిటికీ అదే అదే విధంగా వచ్చాయి. వీటిని అయితే ఫ్రై చేద్దాం. ఫ్రై చేసేస్తే ఈ పగులు ఇలాగే ఉండిపోతాయి. ఫ్రై చేసి పాకంలో వేసేస్తే అయిపోతుంది అనమాట. సో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. ఎన్ని రకాల టిప్స్ పాటించినా సరే ఇలా బ్రేక్ అవుతూ ఉంటాయన్నమాట. ఇదే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది చేయడానికి, కాకపోతే ఏం పర్వాలేదు, తినడానికి ఈజీగా ఉంటాయి అనుకోవచ్చు అంతే. సో వీటిని ఒకసారి ఫ్రై చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసి చేసేసి ఫ్రై చేసి పాకంలో వేస్తే సరిపోతుంది. సో ఫ్రై చేసిన వెంబడే కాకుండా కొద్దిగా చల్లగా అయిన తర్వాత అయితే నేను పాకంలో వేస్తాను. ఎందుకంటే ఫ్రై చేసిన వెంబడే వేస్తే కూడా పాడై పగిలిపోతాయని అంటూ ఉంటారు కదా. నేను ఆల్రెడీ ఫ్రై చేయకముందే పగుళ్ళు ఉన్నాయనుకోండి, బట్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం చల్లగా అయినాక వేసేస్తే అయిపోతుంది అనమాట. చూడండి గులాబ్ జామ్ బాల్స్ ఎలా క్రాక్స్ వచ్చాయో. సో మొత్తం క్రాక్సే వచ్చాయి. అసలు వీటిని గులాబ్ జామ్స్ అని కూడా అన అంటారో అనరో, అనకూడదేమో ఇట్లా ఇంత ఖరా ఇంత ఖరాబ్ ఉంటే. బట్ it's okay, మనం ఇంట్లోనే చేసుకునేది, మందికి ఏం పెట్టట్లేదు కాబట్టి సరిపోతుందన్నమాట. చుట్టాలు వస్తే మాత్రం గులాబ్ జామ్ ఎప్పుడు చేయరు నేనైతే, ఎందుకంటే ఇవి చూసి వాళ్ళు నవ్వుతారు కాబట్టి. సో వీటిని ఫస్ట్ ఫ్రై చేసేసుకుందాం మనమైతే. సో పాకం చేసి రెడీగా ఉంచాను కదా, ఒక్కొక్క బాల్ అయితే వేస్తున్నాను. అన్నీ ఇలా బ్రేక్ అయినాయి, చూస్తున్నారా అన్నీ ఎలా బ్రేక్ అయ్యాయో. కొన్ని నల్లగా మాడిపోయాయి కూడా. దా బేటా అయింది రండి. సో చూస్తున్నారా మా పిల్లలు గులాబ్ జామ్ గులాబ్ జామ్ అని అడుగుతున్నారు. ఇవి చూసి పాపం ఎలా తింటారో ఏమో.
సో నేను చేసిన ఈ రెండు రెసిపీస్ మీకైతే నచ్చినాయి అనుకుంటాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గులాబ్ జామున్ చూసి మాత్రం తిట్టుకోకండి. Thank you for watching.